ఎమ్మెల్సీగా రాజీనామా చేసిన తర్వాత కూడా కవిత సుదీర్ఘంగా మండలిలో రాజకీయ ప్రసంగం ఎలా చేయగలిగారు? ఈ క్వశ్చన్ రాజకీయ వర్గాల్లో కాదు, జనాల్లో వస్తుంది ఇప్పుడు. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశాను అని కవిత మూడు నాలుగు నెలల కిందటే అనౌన్స్ చేశారు కదా. మరి మండలికి రావడమే కాదు, రాజీనామా తర్వాత కూడా మాట్లాడేందుకు మైక్ ఇవ్వడము, ఇంత సుదీర్ఘంగా ప్రసంగం చేసే పరిస్థితి రావడం వెనుక అసలు ప్లాన్ ఏంటి? ఎవరున్నట్టు దీని వెనుక? రాజకీయ చరిత్రలు తెలిసిన వాళ్ళందరికీ అర్థమైపోతుంది కదా ఈజీగానే. రాజీనామా చేసిన తర్వాత ఎన్టీఆర్ కూడా మైక్ ఇవ్వాల. ఏపీ చరిత్రలో కనపడతాయి ఇలాంటి ఘట్టాలు. అలాంటిది కవితకి మైక్ ఇవ్వడమే కాదు, ఆమె సుదీర్ఘంగా బీఆర్ఎస్ పనితీరు మీద, కేసీఆర్ జమానా మీద విమర్శలు గుప్పించడము,
తెలంగాణలో ఏం పీక్ కట్టలు కట్టినామని
భవిష్యత్తులో పార్టీ పెట్టి జనం కోసం కొట్లాడతా అని రాజకీయ వేదిక మీద మాట్లాడినట్టుగా మాట్లాడడాన్ని చూసిన తర్వాత ఇదంతా ఎవరు ఆడిస్తున్న గేమ్ అనే విషయం మీద చర్చ జరుగుతుంటే క్లారిటీ కూడా గట్టిగానే ఉన్నట్టుంది జనంలో.
తప్పకుండా తెలంగాణ జాగృతి పొలిటికల్ పార్టీగా ఎదుగుతుంది.
ఇంతకీ ఎవరి ప్లాన్ అంటారు ఇది? Any thoughts?